హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది AMAR GREEN TECH channel. ఈ వీడియోలో మనం అతి తక్కువ ధరకే 90 కోడిగుడ్లు పట్టే ఇంక్యుబేటర్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువనే ఉంటుంది, అయినా కానీ బాక్స్ తయారీ దగ్గర నుంచి టెంపరేచర్ సెట్టింగ్స్ వరకు కూడా దీన్ని క్షుణ్ణంగా చూపించాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. Hi friends, మనం ఇంక్యుబేటర్ తయారీకి ప్రధానమైంది బాక్స్. ఈ బాక్స్ తయారు చేయటం కోసం నేను కిరాణా షాప్లో దొరికే ఒక బాక్స్ తీసుకున్నాను. నేను లేసు కుర్కురే ప్యాకెట్ల బాక్స్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది, అది పనికొస్తుంది. రెండవది థర్మాకోల్ షీట్స్, ఇవి 4 అవసరపడతాయి మనకి. మూడోది వచ్చి మన ఫ్లిప్కార్ట్ నుంచి నేను ఆర్డర్ చేశాను. ఇది అన్బాక్స్ చేసి చూపిస్తాను మీకు ఏముందనేది ఏంటనేది. మూడోది ప్లైవుడ్ షీటు. బాక్సు పొడవు వెడల్పుని మనం కొలుసుకోవాలి. పొడవు వచ్చేసరికి 23 అంగుళాలు ఉంది, వెడల్పు వచ్చేసి 16 అంగుళాలు ఉంది. హైట్ కూడా అట్లానే ఉంటుంది, 16 ఉంటుంది. ఈ కొలతలు ఎందుకంటే మనం థర్మాకోల్ షీట్ని కట్ చేసుకోవాలి కాబట్టి మనం ఈ కొలత కొలుసుకోవాలి. 23 అంగుళాలు పెట్టాము, ఇక్కడ 16 అంగుళాలు పెట్టిన తర్వాత కట్ చేసుకొని ఫెవికాల్ పూసుకోవాలి మనం. ఫెవికాల్ వచ్చేసి మనకు ఒక 100 గ్రామ్స్ అయితే సరిపోతుంది. మొత్తం పూసే పని లేకుండా చుట్టూరు పూసేసి మధ్యలో అక్కడక్కడ పూసుకోవడం వల్ల మనకి ఫెవికాల్ కూడా తక్కువనే పడుతుంది. థర్మాకోల్ షీటు విరిగిపోకుండా జాగ్రత్తగా లోపల పెట్టేసుకోవాలి మనం. అదేవిధంగా లోపల అడుగు భాగాన్ని పెట్టిన విధంగానే లోపల నాలుగు వైపులా కూడా మళ్ళీ కట్ చేసుకొని మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూశారు కదా, ఈ విధంగా ఉంటుంది.
దీనికి మామిడికాయ బాక్సులు ప్యాకింగ్ చేసే టేప్ అంటే బయట దొరుకుతుంది, మామిడికాయ టేప్ అంటే. అలా ఆ టేప్ మొత్తాన్ని ఈ బాక్స్ చుట్టూరు ఇలా చుట్టడం వల్ల బాక్స్ గట్టిగా ఉంటుంది, ఎక్కడా కూడా మెతకదనం లేకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇందాక చూపించినప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది తయారు చేసుకుంటే. ఇంకా బాక్స్లో మనకి ఎక్కడన్నా డామేజ్ కనుక కొంచెం అంత ఎక్కడన్నా పగిలినట్టు ఎక్కడన్నా ఉంటే దానికి కూడా మనం టేప్ వేసేసుకోవాలి. మనకి బాక్స్ తయారు చేసుకోవటం అయిపోయినట్టే. ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్దాం మనం. ఇప్పుడు మనకి కావాల్సిన మిషనరీని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేయడం జరిగింది. దీన్ని అన్బాక్స్ చేసి చూద్దాం దీంట్లో ఏముందనేది. ముందుగా అడాప్టర్ పవర్ సప్లై కోసం AC/DC, ఇది 12 watts 2 amps power అన్నమాట డిస్పాచ్ చేసింది. రెండోది ఫ్యాన్లు వచ్చాయి, రెండు ఫ్యాన్లు DC 12 watts ఈ రెండు ఫ్యాన్లు. మూడోది మనం టెంపరేచర్ కంట్రోల్ మిషన్ అన్నమాట. ఇది మెయిన్ మనకి. ఇది టెంపరేచర్ కంట్రోల్ సెన్సార్, అది ఇన్పుట్ అవుట్పుట్ దీనికి ఇవి ఉంటాయి. వీటిని ఫిట్ చేసుకోవడానికి ప్లేవుడ్ షీట్ అవసరం మనకి. ఇది 16x5 సైజులో నేను తీసుకున్నాను. లోపల బల్బ్ పెట్టడానికి ఒక వాలరు, అరమేకులు 3 అంగుళాలు 8, బోర్డు ఫిట్ చేయడానికి అంగుళాల బోట్లు 3, ఎల్ఈడి స్టిక్ ఒకటి, కటింగ్ చేసుకోవడానికి టేపు మొత్తం. ఇప్పుడు మనం ఫ్యాన్ని ఆ ప్లేవుడ్ దాని మీద మనం పెట్టేసుకొని సెట్ చేసుకోవాలి. మేకుతో గుర్తులు పెట్టుకోవాలి, మరమేకులు ఎక్కడెక్కడ ఫిట్ చేసుకోవాలి ఏంటనేది రెండు ఫ్యాన్లకి.
బల్బ్ ఫిట్ చేసుకోవడానికి వాలర్కి కూడా మనం పెట్టుకోవాలి. ఫ్యాన్లకి మరమేకలు ఎక్కించుకొని మనం బోర్డుకి ఫిట్ చేసుకోవాలి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫ్యాన్ అనేది ప్లైవుడ్కి వెనకాల వరకు ఆనకూడదు, దాదాపు 2 ఇంచెస్ గ్యాప్ ఉండాలి. గాలి అనేది లోపల బాక్స్ మొత్తం చుట్టూరు తిరగాలి కాబట్టి, ప్రతి గుడ్డుకి అందాలి కాబట్టి ఆ విధంగా ఫిట్ చేసుకోవాల్సి వస్తుంది మనం. రెండో ఫ్యాన్ కూడా అదే విధంగా ఫిట్ చేసుకోవాలి మనం. గమ్ గన్తో ఎల్ఈడి స్టిక్ని ప్లైవుడ్ షీట్కి అంటించాలి. మీ దగ్గర గమ్ గన్ కనుక లేకపోతే ఫెవికాల్తోనన్నా అంటించుకోవచ్చు. వాలర్కి వైర్ ఫిట్ చేసుకోవాలి ముందుగా మనం.
దీంట్లో ముఖ్యమైనది వైరింగ్ అనేది. ఇది రెండు ఫ్యాన్లకి ఒక్కొక్క రెడ్ బ్లాక్, అలానే రెండు ఫ్యాన్లకి అలాగే వచ్చింది. ఎల్ఈడి స్టిక్కి కూడా ప్లస్ మైనస్ కనిపిస్తూనే ఉంటుంది, అక్కడ గుర్తుంటుంది. మనం వైర్ బయట తీసుకొని రెండు ఫ్యాన్లు రెడ్ వైర్లు, రెడ్ అంటే ప్లస్ కాబట్టి రెడ్ వైర్లు రెండు ప్లస్ ఎల్ఈడి స్టిక్ది అది ప్లస్ వైరు, ఈ మూడు కలిపేసేయాలి. అదేవిధంగా బ్లాక్ వైరు రెండు ఫ్యాన్లు బ్లాక్ వైరు ప్లస్ మైనస్ దాంట్లో ఎల్ఈడి దానికి రెండు కలుపుకున్న తర్వాత అడాప్టర్కి ఒక కనెక్టర్ ఇచ్చారు కాబట్టి ఆ కనెక్టర్ కూడా బ్లాక్ అండ్ రెడ్ రెండు వైర్లు ఉన్నాయి. ఆ రెండు వైర్లని మనం కట్ చేసుకొని ఇందాక ఇచ్చిన విధంగానే రెడ్ వైర్ రెడ్కి, బ్లాక్ దానికి బ్లాక్, అంటే ఒక్కొక్క దానికి నాలుగు నాలుగు వైర్లు కనెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది. మనం చూస్తున్నారు కదా,
చేతి.
రెడ్ వైర్ రెడ్,
హ్మ్.
ఇంకా బ్లాక్ వైరు మైనస్ దానికి ఇచ్చేసుకోవాలి. చేసుకొని మనం టేప్ చుట్టేసుకొని ఎక్కడ షార్ట్ కాకుండా వాడాలి. ఎందుకంటే ఇది బాక్స్లో 24 అవర్స్ ఇది వర్క్ అయ్యేది ఏముందంటే ఇదే అనమాట. ఇప్పుడు చెక్ చేద్దాం ఎట్లుందనేది. ఓకే, ఫ్యాన్లు తిరుగుతున్నాయి, లైట్ కూడా వెలుగుతుంది ఎల్ఈడిది. మనకి బోర్డు ఫిట్టింగ్ అయితే అయిపోయింది ఇప్పటికి. ఈ ఫిట్ చేసిన బోర్డుని బాక్స్లో పెట్టుకోవడం కోసం ఈ బల్బు వైర్ని ఒక అడుగు ఉంచేసి మిగతాది కట్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఇది సరిపోతుంది.
ఒక 2 అడుగులు 3 అడుగుల వైర్ని మనం ప్లగ్ బాక్స్కి, అంటే డైరెక్ట్ ప్లగ్లో నుంచి మనకి దీంట్లో కరెంట్ వచ్చే విధంగా ఒకటి ప్లగ్ ఒకటి ఫిట్ చేసుకోవాలి. దానికి ఉంచుకోవాలన్నమాట మనం అది. అనుకోండి ప్లగ్ ఫిట్ చేసుకోవాలి మనం ఇప్పుడు. ఇది టెంపరేచర్ కంట్రోలరు, యారో మార్కులు అప్ అండ్ డౌన్ ఉన్నాయి. ఇన్పుట్ ఇది పవర్ సప్లై, ఇది అవుట్పుట్, ఇది బల్బ్ కోసం మనం ఈ సెన్సారు. వీటిని కూడా మనం వైర్లు తీసుకుందాం కొంచెం. ఇప్పుడు ప్లగ్ ఫిట్ చేసిన వైర్ని మనం డైరెక్ట్ పవర్ సప్లై వచ్చేదానికి red wire, red plus plus minus, ఈ రెండు వైర్ని మనం కలుపుకుందాం. ఇది ఆల్టర్నేట్గా టేప్ వేద్దాం, ఎందుకంటే మళ్ళీ ఇది లోపల ఇప్పుడు ఫస్ట్ బయట చెక్ చేసుకున్న తర్వాత మనం బోర్డుకి ఫిట్ చేయాలి లోపల బాక్స్లో. అది ప్లగ్ కనెక్షన్కి అది ఇన్పుట్ ఓకే. ఇది అవుట్పుట్ వచ్చేసి బల్బ్కి. కొంచెం టోటల్గా కన్ఫ్యూజ్ అయ్యేది మనం ఈ రెండు వైర్ల దగ్గరే, ఇన్పుట్ అవుట్పుట్. ఇది ఒక్కటి కనుక మనం జాగ్రత్తగా ఉంటే ఇది చాలా ఈజీ తయారు చేసుకోవటం. మనకి ఫిట్ చేసుకోవటం అయిపోయింది. ఒకసారి మనం పవర్ సప్లై అనేది ఏ విధంగా వస్తుందో చూద్దాం. దానికోసం ఒక 3 పిన్ ప్లగ్ ఒకటి తీసుకున్నా నేను.
ఇప్పుడు పవర్ సప్లై పెడదాం. లైట్ వేస్తే టెంపరేచర్ కంట్రోల్ మిషన్ అనేది ఆన్ అయింది. ఇప్పుడు బల్బ్ కూడా పెట్టి చూద్దాం. బల్బు 60 వాట్స్ బల్బ్ కావాలి మనకి. ఓకే, యారో మార్కు పైకున్న దాన్ని లాంగ్ ప్రెస్ చేసేసి వదిలేస్తే అప్పుడు మనకి డిజిట్స్ కనపడతాయి. అప్పుడు మనం దాన్ని టెంపరేచర్ 37కి సెట్ చేసుకోవాలి మనం. అంటే 37 కాడ నుంచి మనకి బల్బు వెలగటం స్టార్ట్ అయింది, చూశారు కదా. మళ్ళీ అదేవిధంగా యారో మార్క్ కిందకున్న దాన్ని మళ్ళీ లాంగ్ ప్రెస్ చేస్తే మళ్ళీ మనం సెట్ చేసుకోవచ్చు. అది 37.5కి మనం సెట్ చేసుకోవాలి. ఎందుకంటే 37కి బల్బు వెలిగితే 37.5కి బల్బ్ ఆరిపోవాలన్నమాట. మనం ఆ విధంగా సెట్ చేసుకోవటం వల్ల ఎప్పుడు రూమ్ టెంపరేచర్ అనేది దాంట్లో కరెక్ట్గా ఉంటుంది బాక్స్లో. అది ఇది కరెక్ట్గా వర్క్ అవుతుందో లేదో అనేది మనం ఇప్పుడు టెస్టింగ్ చేద్దాం. టెంపరేచర్ 37.5కి ఆరిపోవాలి, అది ఆరిపోయింది. మళ్ళీ 37 లోపలకి వస్తే మళ్ళీ బల్బు వెలుగుతుంది. అది ఒకేసారి, ఎందుకంటే బయట పెట్టాం కాబట్టి అట్లానే ఉంటుంది. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా వర్క్ అయింది. ఈ బోర్డుని ముందుగా తయారు చేసుకున్న బాక్స్లో మనం ఫిట్ చేసుకుందాం. ఈ బోర్డుకి మనం ఫిట్ చేసుకోవడం కోసం 3 రంధ్రాలు అంత ముందే పొడుచుకొని ఉంచాం కాబట్టి బాక్స్కి కూడా మనం 3 రంధ్రాలు పెట్టుకోవాలి. 2 అంగుళాల బోల్ట్ మేకులు 3 కావాలి మనకి. ఇందులో చూపించే విధంగా మనం జాగ్రత్తగా ఫిట్ చేసుకోవాలి. మెయిన్ చూసారు కదా, ఈ విధంగా ఫిట్ చేసుకోవాలి. అడాప్టర్ కలెక్షన్ కోసం ప్లస్ బల్బ్ కలెక్షన్ కోసం ఈ లోపల ఉన్న వైర్లను బయటకు వెళ్ళడం కోసం ఒక చిన్న రంధ్రం ఏర్పరచుకోవాలి. ఆ రంధ్రంలో నుండి వైర్లో పంపించాలి. చూసారుగా, ఇట్లా చిన్నదే. ఈ టెంపరేచర్ కంట్రోల్ మిషన్ని గమ్ గన్తో అంటించుకోవాలి. మళ్ళీ డ్రై మేకులను ఒక 2 డ్రై మేకులు తీసుకొని కొంచెం ఫెవికాల్తోని అలా పూసుకొని అంటించుకోవటం వల్ల కూడా మనకు ఆగుతుంది అది. ఇన్పుట్ అవుట్పుట్ ఇందాక బయట చేసుకున్న విధంగానే ఇప్పుడు ఫిట్ చేసేసుకోవాలి. ఇది ప్లగ్కి వచ్చే వైరు, ఇది బల్బు వైరు. అడాప్టర్కి కనెక్షన్ ఇస్తున్నాం చూడండి. టోటల్గా లోపల ఫ్యాన్లు, బల్బు మొత్తం అన్నీ రన్ అవుతాయి. ఇక అది లోపల ఫ్యాన్లకి ఇచ్చాం మనం. ఇది బల్బుగాను టెంపరేచర్ కంట్రోల్ మిషన్కి ఇది సెన్సార్ అనేది కూడా లోపలే ఉంది కాబట్టి ఇప్పుడు 33.2 డిగ్రీల సెల్సిగ్రేడ్ ఉంది ఇప్పుడు టెంపరేచరు. లోపల ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. చూసారు కదా, బల్బు, 2 ఫ్యాన్లు, ఒకటి ఎల్ఈడి, లోపల సెన్సార్ కూడా కనిపిస్తుంది కదా వేలాడుతూ. అది చూడండి, టెంపరేచర్ 37.2, 3 4 5 6. ఇప్పుడు బల్బు ఆరిపోవాలి లోపల ఉన్నది. అలా అయితేనే మనకు పనిచేసినట్టు.
చూశారు కదా, బల్బు పారిపోయింది. 2 ఫ్యాన్లు, ఒక ఎల్ఈడి స్టిక్ ఒకటి, లోపల సెన్సార్ ఇది పనిచేస్తుంది. ఈ విధంగా జాగ్రత్తగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసిన ఇంక్యుబేటర్లో దాదాపు 103 గుడ్ల వరకు పట్టాయి. నేను 90 గుడ్లు అని ఎందుకు చెప్పానంటే, ఇది రోజుకి 2 సార్లు మనం గుడ్లు తిప్పుతూ ఉండాలి. దానివల్ల కొంచెం తిప్పటానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి 90 గుడ్ల వరకు పెట్టుకోవచ్చు. 103 అయినా కానీ పెట్టుకోవచ్చు, కానీ కొంచెం తిప్పడానికి కొంచెం లేట్ పడుతుంది. అంతకు మునుపు 2 తయారు చేశాను. ఆ రెండు 2.5 ఇయర్స్ అవుతుంది తయారు చేసి. అప్పటి నుంచి వర్క్ అవుతూనే ఉన్నాయి, ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. అందుకే కొత్తగా ఇంకోటి తయారు చేసి మీకు చూపిస్తున్నాను.
ఇది 1000 రూపాయలు అయింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.